ఓర్వకల్ మండలం పూడిచెర్ల గ్రామంలో సీతారామచంద్ర ఆలయంలో శ్రీరామనవమి మహోత్సవం భక్తుల మధ్యలో అంగరంగ వైభవంగా జరిగింది. రాములు వారి ఉత్సవమూర్త విగ్రహాలను సాంప్రదాయకంగా పురోహితులు మరియు బాజా భజంత్రాలతో గ్రామ వీధులలో తిప్పి కళ్యాణానికి కూర్చోబెట్టారు. కళ్యాణానికి అవసరమైన పట్టు వస్త్రాలు, మంగళసూత్రం భజంత్రిల నడుమ శాస్త్రంగా ఆలయానికి తీసుకువస్తారు. అనాదిగా వస్తున్న ఆనవాయితీ కుటుంబంలో ఒక భార్య భర్త జంటను కళ్యాణానికి కూర్చోబెట్టి స్వామి అమ్మవారి కళ్యాణం వారి చేతుల మీదుగా జరిపిస్తారు. పురోహితులు నిర్ణయించిన పన్నెండు గంటల సమయానికి అమ్మవారి మెడలో మంగళసూత్రం కడతారు. తర్వాత రెండు తెలుగు రాష్ట్రాల నుంచి తరలివచ్చిన భక్తులకు భోజన సదుపాయాలు, శీతల పానీయాలు అందుబాటులో ఉంచిన పూడిచెర్ల గ్రామస్తులు.
స్వర్ణ మహారాజు వర్మణత్రే. ఆ అమ్మవారి యొక్క ముత్తజనాని పేరు ఏం పేరు? స్వర్ణ రోమ మహారాజు గారు. ఏం పేరు? స్వర్ణ రోమ మహారాజు గారు. చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్య శుభం భవతు. ఆంగిరస ఆయాస్య గౌతమ త్రయార్షి ప్రణత గౌతమ గోత్రోద్భవస్య చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్య శుభం భవతు. నుండి స్వామివారి యొక్క గోత్రం ఏమిటి? వాసిష్ఠ గోత్రం. పుత్రాయ. స్వామివారి యొక్క తండ్రి పేరు ఏం పేరు? దశరథ మహారాజు, గొప్ప ధర్మాత్ముడు. అరవై వేల సంవత్సరాలు ఆయుష్ ప్రమాణం ఎవరికి? దశరథ మహారాజుకు. చతుస్సాగర హస్వ హర్షరోమ మహారాజు వర్మత్రే. ఆ యొక్క అమ్మవారి యొక్క జైనాని పేరు ఏం పేరు? హరస్వరోమ మహారాజు గారు. చతుస్సాగర పర్యంతం గర్భస్థ శిశువు కాకుండా పొడిలోకి అమ్మవారు దొరుకుతుంది. అయోనిజ. అక్కడ ఎంతమంది ఉన్నారు? ఐదు మంది ఉన్నారు. అయోధ్య తారా మండోదరి పాంచాలి. మహాభారతం యొక్క తారా మండోదరి పాంచాలి సమయం చెప్పి మహాపతివ్రతానాం. పతివ్రతలు ఎంతమంది? తార సీత అరుంధతి. చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. ఆంగిరస ఆయాస్య గౌతమ త్రయార్షి ప్రణత గౌతమ గోత్రోద్భవీం అయోనిజాం సాక్షాత్ లక్ష్మీ స్వరూపిణీం ఇమాం కన్యాం సీతాం రామ సంవత్సరే ఉత్తరాయణే వసంతఋతౌ చైత్రమాసే శుక్లపక్షే నవమి తిథౌ పశువేన. ఓం నమో సునందాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్షిరోరుబాహవే సహస్రనామ్నే పురుషార్థకేషు రహసి ప్రకాశే చ మనోవాక్కాయ కర్మభిః జ్ఞానతో అజ్ఞానతశ్చ సంభావితానాం పాపానాం నివృత్తి అర్థం వారుతాభి సప్తర్షి మండల పర్యంతం.
ఇదందే పాద్యం ఇదందే పాద్యం ఇదందే పాద్యం శ్రీలక్ష్మీనారాయణస్య ఇదందే అర్ఘ్యం ఇదందే అర్ఘ్యం ఇదందే అర్ఘ్యం శ్రీలక్ష్మీనారాయణస్య ఇదమాచమనీయం ఇదమాచమనీయం ఇదమాచమ. సాక్షాత్ లక్ష్మీనారాయణుడు ఎవరు? సీతారాముడు. అటువంటి లక్ష్మీనారాయణమూర్తికి మనం ఏం చేస్తున్నాం? మధుపర్కము. మనం ఇంటికి వస్తే ఇంటికి ఏం చేస్తాం? కాలు కడుక్కోండి, చేయి కడుక్కోండి, కాలు తాగండి అనే మర్యాద చేస్తాం కదా, సకల మర్యాదలు. ఆ ప్రకారంగా పిల్లగాని భగవతామృతం మన యొక్క గ్రామానికి ఇచ్చేసి ఉన్నారు. అటువంటి స్వామివారికి అతి
ఉండు ఉండు.
లక్ష్మీరమణ గోవింద గోవింద. మాంగళ్యం తంతునానేన లోకజీవన హేతున కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం లోకజీవన శరదాం శతం. మాంగళ్య ధారణ మహోత్తస్తు ముహూర్తోస్తు జనగృహంతు. మాంగళ్య ధారణ ముహూర్తస్తు ముహూర్తో. ఓం దేవస్య స్వాదృత ప్రసవే అశ్వోర్వాభ్యాం పూర్ణాంత.